ఎన్నో రూపాలలో భగవంతుడు భక్తులను అనుగ్రహిస్తున్నాడు. ఆ విధంగా స్థానక ఆసీన శయన భంగిమలలో అనుగ్రహిస్తున్న పరంధాముడు నారాయణుడు శయన భంగిమలో దర్శనమిచ్చే అద్భుతమైన దివ్య క్షేత్రాలలో ఎంతో ముఖ్యమైన క్షేత్రం, ప్రతి ఒక్కరికి పరిచయమున్న ఒక అపూర్వమైన క్షేత్రాన్నే ఈరోజు మనం దర్శించుకోబోతున్నాం. గోపుర దర్శనం కోటి పాప విమోచనం అంటారు. అందువల్ల ఈ ఆలయం యొక్క రాజగోపురం ఎంతో ఎత్తైన గోపురాలలో ఒకటిగా ఇక్కడ నిర్మించబడింది. పైగా ఈ ఆలయం లోపలికి వెళ్ళి మనం స్వామివారిని దర్శించుకోవాలి అంటే ఏడు ప్రాకారాలను దాటి వెళ్తేనే మనం దర్శించుకోగలం. ఈ ఆలయంలోని అనేక విశేషాలలో ఇది కూడా ఒకటి. ఇంకెన్నో ప్రత్యేకతలు ఒకే చోట ఉన్నటువంటి ఆ అద్భుతమైన దివ్యక్షేత్రం ఏదని మీరు గ్రహించి ఉంటారు. అవును, మీరు అనుకున్నదే అదే ఈ srirangam. ఈ శ్రీరంగ క్షేత్రాన్నే మనం దర్శించుకోబోతున్నాం. పరంధాముడు కావేరికి కొల్లిడానికి నడుమ నిద్రిస్తున్న srirangam లో కొలువై అనుగ్రహిస్తున్న రంగనాథుడినే ఈరోజు మనం దర్శించుకోనున్నాం. రంగనాథుడు పూజలందుకుంటున్న ప్రసిద్ధి పొందిన ఈ దివ్యక్షేత్రంలో ప్రతిరోజు ఏదో ఒక విశేషం తప్పకుండా జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు ఉత్సవాలు జరుగుతూ ఉండే ఈ క్షేత్రంలో ఈరోజు మనం దర్శించుకునే ఉత్సవం పుష్పార్చన ఉత్సవం అంటారు. అంటే ఒక ఆలయానికి మనం వెళ్ళినప్పుడు మనం కొన్ని పువ్వులను తీసుకువెళ్ళి స్వామికి అలంకరించి సంతోషిస్తుంటాం. కానీ ఈ అపూర్వమైన శ్రీరంగ క్షేత్రంలో భక్తులు తీసుకువచ్చి ఇచ్చే పువ్వులను పరంధాముడికో రంగనాథుడికో ఉత్సవమూర్తికో ప్రతిరోజు అలంకరించడం జరగదు. ఇక్కడ ఉన్న నందనవనంలో పూచే పువ్వులతోనే స్వామిని ప్రతిరోజు అద్భుతమైన రీతిలో అలంకరిస్తారు. సంవత్సరంలో ఒకే ఒక్క రోజు ఈ పుష్పార్చన ఉత్సవం రోజు మాత్రమే భక్తులు తీసుకుని వచ్చే పువ్వులను మాలలను ఎటువంటి అభ్యంతరం చెప్పకుండా స్వామివారికి అలంకరించడం జరుగుతోంది. ఈ అమోఘమైన వైభవాన్ని చూడడం కోసం, స్వామివారికి పువ్వులను తీసుకువచ్చి ఇవ్వడం కోసం ఎందరో లక్షల సంఖ్యలో భక్తులు వచ్చి చేరుకుంటారు. ఆలయం అన్న మాట వినగానే వైష్ణవులు ఎంతో గొప్పగా ఘనంగా చెప్పుకునేది srirangam లో ఉన్న శ్రీ రంగనాథస్వామి వారి ఆలయం. ప్రాచీనత, కళ, చరిత్ర, సాహిత్యం, సంగీతం ఇలా ఏ విధంగా చూసినా అత్యంత ప్రసిద్ధి చెందింది ఈ గొప్ప ఆలయం. కావేరి కొల్లిడం అనే రెండు చేతులతో పరంధాముడికి నమస్కరిస్తోంది జలదేవత. పలు దివ్యక్షేత్రాలలో పరంధాముడు శయనభంగిమలో ఉన్న రూపాన్ని మనం దర్శించుకోవడం జరుగుతున్నప్పటికీ ప్రప్రథమంగా ప్రకటితమైన రూపం ఇదిగో ఈ మూర్తే. బ్రహ్మదేవుని చేత పూజలందుకుంటున్న ఈ మూర్తిని అయోధ్య మహారాజైన ఇక్ష్వాకుడు ప్రార్థించి పొంది తాను పూజించాడు. ఆయన తర్వాత వరుసగా ఎందరో మహారాజులు స్వామివారిని దర్శించి తరించారు. సగరుడు, అంశుమంతుడు, దిలీపుడు, భగీరథుడు, రఘువు, సుజనుడు, దశరథుడు మొదలైన వారెందరో స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ విధంగా పారంపర్యంగా శ్రీ రంగనాథస్వామిని ఆరాధించిన చక్రవర్తుల వంశంలోనే దశరథ చక్రవర్తి కుమారునిగా అవతరించాడు లోకాభిరాముడైన శ్రీరాముడు. అవతార పురుషుడైనటువంటి శ్రీరాముని చేత కూడా పూజలందుకున్నవాడు కనుక మహాదేవతామూర్తి అని కొనియాడబడుతున్నాడు శ్రీరంగనాథుడు. ఇక్కడే అత్యంత ముఖ్యమైనటువంటి విషయం ఒకటి దాగుంది. రంగనాథుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధించే వారి వంశంలో ఆ పరంధాముడే కోరి వచ్చి అవతరిస్తాడు. కనుక దివ్యక్షేత్రమైన ఈ srirangam భూలోక వైకుంఠం అని వర్ణించడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. ఇది వాస్తవమేనని రుజువు చేస్తున్నట్లుగా గాంభీర్యానికి ప్రతిరూపంగా కనిపిస్తోంది ఆకాశాన్ని అంటుతున్నట్లుగా ఉన్న రాజగోపురం, ధర్మవర్మ ప్రాకారం, అగలముదన్ ప్రాకారం, త్రివిక్రమన్ ప్రాకారం, ఇలా ఏడు ప్రాకారాలతో ఇరవై ఒక్క గోపురాలతో అందంగా నిర్మించబడింది ఈ ఆలయం. కావేరీ నది జలమాల, భక్తులు సమర్పించిన పూలమాల, ఆళ్వారుల భక్తిమాలలను ధరించి సుందర రూపునిగా దర్శనమిస్తున్న రంగనాథ స్వామిని దర్శించడం కోసమే శ్రద్ధతో లోపలికి వెళుతున్నారు భక్తులు. కావేరీ విరిజాసోయం srirangam రంగమందిరం అని చిలుక పాడుతుండగా ఈ ప్రాకారానికి ధర్మవర్మ ప్రాకారం అని పేరు వచ్చింది. srirangam పరంధాముని యొక్క మహిమలను, ఆయన అనుగ్రహ శక్తిని తెలియజేసే ఆలయం మాత్రమే కాదు, సుదీర్ఘ చరిత్రకు సాక్ష్యం. అరులాట్రుల హిరణ్యకశిపుని ప్రశ్నకు సమాధానంగా ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండని ప్రహ్లాదుడు చెప్పగా, అతని మాట నిజమని నిరూపించడానికి స్తంభాన్ని చీల్చుకుని వెలువడి హిరణ్యకశిపుని గుండెలవిసేలా గర్జించాడు నారసింహుడు అని తమిళ మహాకవి కంబర్ చెప్పగానే చేతులు తట్టి తలను ఊపి తన హర్షాన్ని తెలియపరిచాడట ఈ నరసింహస్వామి. పన్నెండు మంది ఆళ్వారలలో పదకొండు మంది పాసురాలను పొందినవాడు శేషపాన్పుపై పవళించి ఉన్న ఈ పెరియ పెరుమాళ్ స్వామి. ఎంతో ఎత్తైన పెద్ద ప్రహరీ, కళాత్మకంగా కనిపిస్తున్న స్తంభాలతో కూడిన పలు మండపాలు, పలు విధ రూపాలలో పలు రకాల నామాలతో పరంధాముడు దర్శనమిస్తున్న పలు సన్నిధానాలు, ఇలా అతి విశాలమైన ఆవరణలో అందంగా నిర్మించబడింది ఈ ఆలయం. ఇప్పుడు మీరు చూసేదే చంద్ర పుష్కరిణి. ధర్మవర్మ మహారాజుకు తాను తప్పక అవతరిస్తానని పరంధాముడు వరాన్ని ప్రసాదించింది ఇక్కడే. అదేవిధంగా విభీషణుడి ద్వారా ఈ క్షేత్రంలో అవతరించాడు పరంధాముడు. ఇక్కడ మనం చూస్తున్నాం అమ్మవారు అయినటువంటి రంగనాయకీదేవి సన్నిధానం. ఆశ్చర్యం ఏంటంటే మూలస్థానంలో ఇద్దరు అమ్మవార్లు ఇప్పుడు మనకు దర్శనమిస్తున్నారు. దండయాత్ర సమయంలో శత్రువులు అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేస్తారేమోనన్న భయంతో భూమి లోపల దాచి ఉంచారట. శాంతి నెలకొన్న తరువాత విగ్రహాన్ని దాచిన ప్రాంతం ఏదో తెలియలేదు. అందువల్ల కొత్తగా ఒక విగ్రహాన్ని తయారు చేయించి ఇక్కడ ప్రతిష్ఠించారు. కొంతకాలం గడిచిన తరువాత భూమి లోపల నుండి దాచిపెట్టబడిన పాత విగ్రహం బయటపడడం జరిగింది. దానిని కూడా మళ్ళీ ఇక్కడ ప్రతిష్ఠించారు. అందుచేతనే ఇక్కడ ఇద్దరు అమ్మవార్ల దర్శనం. వ్యాధులన్నింటినీ పోగొట్టే మహావైద్యుడైన ధన్వంతరి సన్నిధి. ఆలయంలో ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కోదండరాముడు, వేణుగోపాలుడు, శ్రీ గోదాదేవి మొదలైన పలు దేవతామూర్తుల సన్నిధానాలను మనం దర్శించుకుంటాం. చక్రరాజు అని కొనియాడబడే శ్రీ సుదర్శనుడు ప్రత్యేక సన్నిధిలో ఇక్కడ కొలువై ఉండడాన్ని మనం చూస్తున్నాం. నలభై ఎనిమిది రోజులు అని నియమం పెట్టుకుని ప్రతిరోజు నేతి దీపం వెలిగించి నలభై ఐదు సార్లు ప్రదక్షిణ చేసిన భక్తులకు తాము కోరిన కోరికలు నెరవేరడం అనేది ఇక్కడ గొప్ప అనుభవం. యతిరాజు మహాభక్తుడు, విశిష్టాద్వైతకర్త భాష్యకారుడు అంటూ పలు విధాలుగా అందరిచే కీర్తించబడుతున్న శ్రీమద్ రామానుజుల వారి సన్నిధానం ఇది. విశిష్టాద్వైత సిద్ధాంతానికి జీవం పోయడం మాత్రమే కాదు, srirangam క్షేత్రంలోని ఆలయం యొక్క విధానాలను క్రమబద్ధం చేసినది కూడా ఈయనే. పరంధాముడే బాలకునిగా వచ్చి శ్రీశైలేశ దయాపాత్రం అని స్వయంగా పాడి గౌరవించిన మనవాళ మహామునివర్యులకు ఇక్కడ సన్నిధి ఉంది. ఇన్ని సన్నిధానాలు ఏర్పడడానికి కారణకర్త అయిన భగవానుడు ప్రణవాకార విమానం క్రింద కొలువై ఉన్నాడు.
బంగారు రేకు తాపడంతో మెరిసిపోతున్నది విమానం. దానిపైన మహావాసుదేవునిగా దర్శనమిస్తున్న పరంధాముడిని ఇప్పుడు మనం చూస్తున్నాం. విమాన ప్రణవాకారమని శ్రీరంగ శయననాథుడని పరంధాముడు అవతరించే ముందు చిలుక శ్లోకం చెప్పింది. చిలుక శ్లోకం చెప్పినట్లుగానే srirangam ఆలయంలో ఈ రెండు దృశ్యాలను మనం చూస్తాం. మూలస్థానంలో పవళించి ఉన్నాడు పరంధాముడు. ఆయన దివ్య రూపం ఎలా ఉంది? పశ్చిమ దిక్కున తలను ఉంచి పాదాలు తూర్పు దిక్కుకు చాపి వెనుక వైపు ఉత్తర దిక్కు ఉండగా దక్షిణాన లంకను చూస్తూ జగాలను పాలించే జగన్నాథుడైన స్వామి శేషపాన్పు పైన శయనించి ఉండడం చూసి పరవశిస్తున్న మన మనసు ఏమని వర్ణించగలదు? సుందర రూపుడైన స్వామిని దర్శించిన క్షణంలో మనసు మాత్రమే పరవశించలేదు, శరీరం పులకరించిపోతోంది. అంతేనా? కాదు, నీలమేఘ వర్ణదేహంతో, పగడపు వర్ణ ఆధారాలతో, అరవిందాల వంటి నయనాలతో అలరారే అచ్యుతా మాధవా మధుసూదన అని మనసారా నోరారా మైమర్చి కీర్తిస్తున్న ఈ ఆనందాన్ని విడిచి స్వర్గలోక సుఖాలు ప్రసాదిస్తామని చెప్పినా తిరిగి చూడనని ఆలవోకగా చెబుతోంది మన మనస్సు. తనని దర్శించుకున్న వారందరినీ పరవశులను చేస్తున్న పరంధాముడికి ఇక్కడ ప్రతిరోజూ పండగ రోజే, ప్రతి నెలా ఉత్సవాలే. పరమ పదమైన తన నివాస స్థలానికి తానే స్వయంగా వచ్చి భక్తులను తీసుకుని వెళ్తున్నాడు స్వామివారు. దానివలన వారి మనసులో భయము, కలతులు అనేవి ఏర్పడే అవకాశం ఉండదని అభయమిచ్చి వారికి తన దయా హృదయాన్ని తెలియజేస్తున్నాడు రంగనాథుడు. వైకుంఠ ఏకాదశి ఉత్సవాన్నే ఇప్పుడు మనం దర్శించుకుంటున్నాం. భక్తులను చూడడంలో ఆనందాన్ని అనుభవించే ఆ పరంధాముడిని ఇదిగో ఆనందంగా తమ భుజాలపై మోసుకొస్తున్నారు భక్తులు. రంగా శ్రీరంగా అనే పిలుపుతో ఆ ప్రాంతం మారుమోగిపోతోంది. మన పెరుమాళ్ళు మన పెరుమాళ్ళు అని పొంగిపోతున్నారు భక్తులు. ఎటువైపు చూసినా నిండుగా కనిపిస్తున్న భక్తజనులు. సుందర రూపుడైన భగవానుడు పూలమాలలు ధరించి ప్రసన్న వదనంతో వస్తున్నాడు. కాగడాలు వెలుగుతుండగా దండం, చామరం మొదలైన రాచ మర్యాదలు శ్రీరంగానికి మాత్రమే కాదు, ప్రపంచమనే రంగస్థలానికి కూడా నాదుడు ఈయనే అని ప్రస్ఫుటంగా మనకు చెప్తున్నట్లుంది కదూ. ఆ స్వామి భక్తులు సమర్పించుకునే పువ్వులను స్వీకరించే పుష్పార్చన ఉత్సవం అనే వైభవం ఇది. వెలుపల నుంచి తీసుకురాబడిన పుష్పమాలికలు, పువ్వులు స్వామివారికి మామూలు దినాలలో అలంకరించరని తెలుసు కదా. ఆయన చరణాలకు మాత్రమే సమర్పించడం జరుగుతోంది. అందుకు బదులుగా సంవత్సరంలో ఈ ఒక్కరోజు మాత్రమే భక్తులు పరంధాముడికి సమర్పించుకునే పూలమాలలను పూజారులు స్వామివారికి అందంగా అలంకరిస్తారు.
భక్తుల భుజాలపై ఊరేగుతూ వారిని చూడటం స్వామికి ఆనందమైతే, ఆయనకు పుష్పాలను సమర్పించిన భక్తుల మనస్సు నిండా ఆనందం తాము సమర్పించిన పుష్పాలను స్వీకరించి అనుగ్రహిస్తున్న ఉత్సవమూర్తిని రెప్ప వాల్చకుండా చూస్తూ సాగిపోతోంది ఇక్కడ కూడిన భక్త జన సందోహం. పూలదండలుగా, మాలికలుగా మాత్రమే కాకుండా పువ్వులతోనే వస్త్రంగా తయారు చేసి స్వామివారికి సమర్పిస్తున్నారు. ఎంత అందం! అరవింద నయనాలు, తామర తొడుల వంటి చేతులు, పాదపద్మాలు అని అణువణువును తామరతో పోల్చదగిన అందం, అలంకారం. ఎంతటి కవి అయినా మాటలలో వర్ణించలేని సుందర రూపం. మురళీధరుడు, మనోహరుడు, గోకులాన్ని తరింపజేసిన గోపాలుడు అని గోదాదేవి వర్ణించినది జ్ఞాపకం చేసుకుని ఒక్కసారిగా మైమరిచిపోతోంది మన మనస్సు. ఆయన మన పరంధాముడు, మన కోసం, మన సంతోషం కోసం, మన మంచి కోసం వేంచేస్తున్నాడు ఆయన. ఆ స్వామివారి దివ్య పాద పద్మాలను మనస్ఫూర్తిగా శరణు కోరదాం, జీవితాన్ని అర్థవంతం చేసుకుందాం.